నమస్కారం. నిన్న కాళేశ్వరం కమిషన్పై పీసీ షా పీసీ ఘోష్ కమిషన్పై తొమ్మిది గంటల సుదీర్ఘ చర్చ తర్వాత సిబిఐకి ఈ కాళేశ్వరం కేసును అప్పజెప్తూ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఉన్నవాళ్ళు ఏకగ్రీవం అంటే అటు కా బీఆర్ఎస్ లేదు, బీజేపీ అంతకంటే లేదు, చివరికి ఎంఐఎం అట్లాగే సిపిఐ సభ్యుడు, దాంతోపాటు కాంగ్రెస్ సభ్యులు ఉన్నారు, మిగతా అందరూ కాంగ్రెస్ సభ్యులే కనుక ఏకగ్రీవంగా తీర్మానం చేసి సిబిఐకి అప్పచెప్తామని నిర్ణయం చేసుకున్నారు. అంటే కాళేశ్వరం కథ ఇక సిబిఐ చెంతకు చేరుతున్నది. సరే, సిబిఐకి లెటర్ రాయాలి, వాళ్ళు అంగీకరించాలి, దానికి సంబంధించిన కేసు వివరాలు వీళ్ళు సమర్పించాలి, ఇవన్నీ జరగ ముందు ముందు జరగాల్సిన విషయాలు. అంటే కాంగ్రెస్ మనకు కాళేశ్వరం సీక్రెట్ ఫైల్స్ అంటాం కదా, సీక్రెట్ ఫైల్స్ కిందికి వెళ్ళి బుంగబడ్డదా లేకపోతే కుంగిందా కూలిందా అని మొత్తం ఎగ్జామిన్ చేయడానికి అవసరమైతే వాళ్ళ బాధ్యులను ఈ పీసీ ఘోష్ కమిటీ ఇచ్చిన కమిషన్ ఇచ్చిన రిపోర్టు దాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. దానికి కావాల్సిన సపోర్టెడ్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా మరి సిబిఐకి రాష్ట్రపతి సమకూర్చాల్సి ఉంటుంది. వాళ్ళు కూడా ఎవరినైనా సమన్ చేస్తారా లేకుంటే ఎవరిని తీసుకుంటారనే మాట రేపు వస్తుంది. కానీ ఏదైనా సరే చివరికి బంతి సిబిఐ కోర్టులో పడబోతుంది. ఇప్పటిదాకా బీజేపీ కూడా ప్రతిసారి మేమైతే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసేవాళ్ళం, బాధ్యులపై చర్యలు తీసుకునేవాళ్ళం, మీరు మీరు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అనే మాట ఇప్పటిదాకా బీజేపీ మాట్లాడుతూ వస్తుంది. మాకు అప్పచెప్తే మేము చేస్తాం అని గతంలో ఈటల రాజేందర్తో సహా కేంద్ర మంత్రులు, కేంద్రంలో మనకు పనిచేస్తున్న కిషన్ రెడ్డి గారు కానీ అట్లాగే బండి సంజయ్ కానీ వాళ్ళందరూ అన్నారు. కనుక ఆ లెక్కను చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పటిదాకా మీరు డిమాండ్ చేశారు కదా, రోగి కోరింది అదే, వైద్యుడు అది ఇచ్చింది అదే అన్నట్టు ఇవాళ మేము మీకు పంపుతున్నాం, ఏం చేస్తారో చూడండి. అంటే ఓ రకంగా చెప్పాలంటే నిన్న మొత్తం చర్చ అంతా ఓ రకంగా నడిస్తే చివరికి కొసమెరుపు ఈ రాత్రి తెల్లారి గట్ల, అంటే ఇవాళ ఫస్ట్ సెప్టెంబర్ తెల్లారి గట్ల రెండు గంటలకు దాని క్లైమాక్స్కి చేరి సిబిఐకి అప్పచెప్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ కేసు ఈ మలుపు తిరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అనేక నాటకీయ పరిణామాల మధ్యన సరిగ్గా ముప్పై ఒకటి జూలై నాడు పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. అది నాలుగు రోజుల తర్వాత చేరి దాన్ని పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ప్రజలందరికీ రిలీజ్ చేశారు. అంటే సినిమా విడుదల తేదీ కంటే ముందే బయట అందరికీ పైరసీ ద్వారా బయటకు పోయినట్టు లెక్క. ఆ మాటని నా అక్బరుద్దీన్ ఓవైసీ స్పష్టంగా అసెంబ్లీలో ఇవాళ ప్రవేశపెట్టారు నెల తర్వాత ఏది మన కాళేశ్వరం కమిషన్ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వం చేరి వన్ మంత్ అవుతుంది, మరి మా ఎమ్మెల్యేలకి ఏం తెలియదు, కానీ బయట మాత్రం అందరికీ తెలుసు ఈ కమిషన్ రిపోర్ట్లో ఏముందో అనేది. మీరు మాకు రహస్యమైంది, క్యాబినెట్ విలువైంది, అసెంబ్లీ విలువైంది అని స్ఫూర్తిగా సూటిగా ప్రశ్నించారు రేవంత్ రెడ్డిని. దాంతోపాటు ఈ ఈ సభ ఈ రాత్రి ముగుస్తుందా మళ్ళీ రేపు కంటిన్యూ అవుతుందా కూడా తెలియనంత అమాయకత్వంతో అజ్ఞానంతో ఉన్న మేము, మీరు అట్లా మమ్మల్ని ఉంచుతున్నారు డార్క్లో, మీ సంగతి ఏందని కూడా ఆయన పార్టీ మన ప్రభుత్వాన్ని నిలదీశారు. నిజంగా చెప్పాలంటే మొత్తం నిన్న శాసనసభ ఈ కాళేశ్వరం కమిషన్ నివేదికను ఒకసారి చూ ప్రవేశపెట్టే పద్ధతి చూస్తే మా సాయంత్రం మూడు నాలుగు గంటలకు మొదలైన ఈ చర్చ మొత్తం అంతా అప్పర్ హ్యాండ్ అయిందేమో. అన్నిటికంటే బాగా సూపర్గా మాట్లాడింది మనకు అక్బరుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం పార్టీ శాసనసభ్యుడు, లెజిస్లేటివ్ పార్టీ లీడర్. ఆయన మాట్లాడాడు పూర్తిగా. నిజంగా చెప్పాలంటే ఆయన వేసిన ప్రశ్నలకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏ తడబడ్డాడు కూడా. అంటే ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఎట్లా సమాధానం చెప్పాలో సమర్థించుకోవాలో తెలియకుండా కొన్నిసార్లు నా ఫ్రెండ్ అని చెప్పి అక్బరుద్దీన్ వైపు ఒక రకంగా చెప్పాలంటే అభ్యర్థనాపూర్వక విజ్ఞాపనలు కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది. మీరు ఇట్లా మాట్లాడొద్దని చెప్పి, మీరు మా మీద ఎక్కుపెట్టకండి అని చెప్పి, వాళ్ళ పాత ఫ్రెండ్స్ అంటే బీఆర్ఎస్ పాత ఫ్రెండ్స్ కదా మీకు, వాళ్ళకి సహకరించొద్దని చెప్పి రకరకాల బతిమలాడే పరిస్థితి వచ్చింది. దాంతోపాటు కొన్ని ప్రశ్నలు మిగతా ఎట్లాగూ అఫెన్స్లో పోతుంది ప్రభుత్వము, డిఫెన్స్లో పోయేది ప్రతిపక్షము, మధ్యలో అటు కాకుండా ఇటు కాకుండా ఉండేదేమో బీజేపీ. బీజేపీ వాళ్ళు కూడా కొన్ని ప్రశ్నలు వేశారు, మహేశ్వర్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రశ్నలు వేశారు. ఏమనంటే ఈ అధికారుల మీద నెపం మోపుతూ కొందరిని బలి చేస్తూ వాళ్ళ పేర్లు ఉన్నది కదా, మరి ఇప్పటి ప్రస్తుత చీఫ్ సెక్రటరీ ఆనాడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీగా, మరి రామకృష్ణ రామకృష్ణారావు గారి గురించి ఎందుకు ఇందులో ప్రస్తావించలేదు? మరి రామకృష్ణారావు మీకు అప్రూవర్గా మారిపోయిందా? ఇన్ని అధికారుల పేర్లు ఇంతమంది వచ్చి కూడా రామకృష్ణారావు పేరు ఎందుకు రాలేదు? మరి వారికేమో ప్రమో రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చారు మీరు, కనుక ఇందులో మతలబు ఉంది, మరి ఈయన పేరు ఎందుకు రాలేదు? ఆనాడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్న కీలకమైన వ్యక్తి పేరు ఎందుకు రాలేదు ఇందులో కాళేశ్వరం రిపోర్టులో? అంటే మీరేమైనా మతలబు చేశారని ఆయన ప్రశ్నించారు. దాంతోపాటు అక్బరుద్దీన్ ఓవైసీ ప్రశ్నించిన దానిలో చాలా అర్థాలు ఉన్నాయి. దానిలో మీరు కాంట్రాక్టర్ల పేరు, మెయిన్ కాంట్రాక్టర్ల పేరు ఎందుకు రాలేదని చెప్పి, కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయింది కదా, కేసీఆర్ హరీష్ రావు ఇంకా ఇతరులు అవినీతి చేసిందని ఎక్కడ లేదు, కాకపోతే రాజకీయ కమిషన్ లాగా వారి పేర్లు ప్రస్తావించండి తప్ప అసలైన కాంట్రాక్టర్లను గురించి పట్టించుకున్నారా ఇందులో అని అక్బరుద్దీన్ ఓవైసీ స్పష్టంగా అడిగింది. దానికి సమాధానం లేదు పార్టీ, మనకు అధికార పార్టీ అధికార పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ. ఆయన ఇంకొక సూటిగా అడిగిండు, ఇవాళ వాళ్ళందరూ కూడా ఇదే ఇంజనీర్లు కానీ వీళ్ళందరి పేర్లు ప్రస్తావించారు. కాంట్రాక్టర్లలో కూడా ఒక చిన్న కాంట్రాక్ట్ మీద పడి ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు మాత్రం రికవరీ చేయమని వచ్చింది. ఇది కొండందవి ఎలుకను కూడా పట్టనట్టు కాదు.
ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఖర్చు ఈ కమిషన్ మీద ఖర్చు పెట్టిన మనం మరి రికవరీ చేయమన్నదేమో ఆరు కోట్ల చిల్లరనే కదా, ఇందులో ఏం సాధించారనేది. రెండోది ఏమన్నారంటే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో పెద్ద బడా బడా కంపెనీలు వాళ్ళందరూ అధికార పార్టీ కాంగ్రెస్కు, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్కు, అంటే కేంద్రంలో అధికారం అధికారంలో ఉన్న బీజేపీ కూడా ఈ ఎలక్టోరల్ బాండ్స్ పేరు మీద సంతృప్తి పరుస్తున్నారు కనుక వాళ్ళ గురించి కమిషన్ రిపోర్ట్లో ఏమి రాలేదా అనే మాట ఒకటి వచ్చింది. రెండోది కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఎంఐఎం లాంటి దానికి వాళ్ళు విరాళాలు ఇవ్వరు, మేము అడగము కనుక సమస్య లేదు, మీరు మీరు అంతా దొంగలు దొంగలు చీకటి ఒకటే కనుక మీ అందరూ పంచుకుంటున్నారు కనుక ఎలక్ట్రల్ బాండ్ల పేరు మీద ఈ కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేస్తున్నారు కనుక కనుక ఈ కాంట్రాక్టర్లను మీరు ఇరుక్కలేదు, దీన్ని రాజకీయ కమిషన్గా మార్చారని స్పష్టమైన ఆరోపణలు చేస్తూ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ రిపోర్టు వచ్చే కన్నా ముందు కమిషన్ ఆఫ్ ఎంక్వైరీలో ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ మీరు ఇవ్వడమే తప్పించారు, అవినీతి మీద దీని మీద పేరాగ్రాఫే లేదు. చివరికి ఎన్డిఎస్ఏ రిపోర్టు మీద కానీ మన కాళేశ్వరం కమిషన్లో ముఖ్యంగా విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు కానీ ఇవేమి ప్రస్తావించకుండా చేశారంటే ఇది కేవలం తూతు మంత్రంగా మీకు అందులో ఏమి దొరకలేదు. ఒక రకంగా చెప్పాలంటే కొండను తవ్వి ఎలకను పట్టినట్టు చేశారు మీరు కనుక ఈ కమిషన్ రిపోర్ట్లో ఏముంది, చర్యలకు ఏం ప్రతిపాదిస్తారు, మీరు ఏం చర్యలు తీసుకుంటారు, మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం, ప్రతిపక్షంగా అధికారం మీ దగ్గర ఉంది, ప్రతిపక్షంగా మాకు ఇచ్చారు కానీ అధికారం మీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని సలహాలు అడగడం ఏంది, అందులో ఏముందో దాన్ని దాన్ని బట్టి చేయండి అని చెప్పి కమిషన్ రిపోర్టును ఏకి పారేశారు అక్బరుద్దీన్ ఓవైసీ ఓవైసీ. కానీ మొత్తం మీద అర్ధరాత్రి తర్వాత క్లైమాక్స్ జరిగింది ఏంటంటే సిబిఐకి అప్పచెప్పుదామని. సిబిఐ ఏం తెలుస్తుంది అంటే నేను అనుకుంటున్నాను ఏంటంటే మళ్ళీ ఎన్నికల దాకా రెండు వేల ఇరవై ఎనిమిది దాకా రావణ కాష్టంలా ఈ మొత్తం ఎపిసోడ్ జరుగుతూనే ఉంటుంది. ఇప్పటికీ రెండేళ్ల నుంచి బదనాం చేస్తున్నారు ఇది పాత అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని, లేకుంటే చంద్రశేఖరరావు గారిని, ఇతర ఆ పార్టీ నాయకుల్ని. మరొకసారి మరో పంచాయతీ ఎన్నికల్లో కానీ వచ్చే అన్ని ఎన్నికల్లో వారిని బదనాం చేయడానికి సిబిఐకి పెట్టాం, దోషులను శిక్షిస్తామని మాట్లాడుతూ కాలం వెళ్లదీస్తారు. చివరికి మొత్తం మీద రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల దాకా దీన్ని కొనసాగిస్తారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో.